హలో ఎవ్రీవన్, ప్రెసెంట్ మనమున్న సిచ్యువేషన్లో రీజన్ ఏదైనప్పటికీ కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అవునా? దానికోసం మనం రకరకాల షాంపూస్, ఆయిల్స్ ఇలా అసలు పెట్టని ఆయిల్ ఉండదు, పెట్టని షాంపూ ఉండదు. ఎవరు ఏం చెప్పినా కానీ ట్రై చేస్తూ ఉంటాం. అలాగే నాకు కూడా చాలా హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉండేదండి. అయితే నే నాకైతే మా నాన్నమ్మ ఈ రెమెడీ అనేది చెప్పింది. ఇది ఫాలో అయిన తర్వాత నాకు హెయిర్ ఫాల్ ఆల్మోస్ట్గా నా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోయింది. అండ్ హెయిర్ గ్రోత్ కూడా నాకు చాలా బాగా పెరిగిందనమాట. సో అంతకుముందు కూడా నాకు హెయిర్ చాలా ఉండేది, మధ్యలో అంతా ఫాల్ అయిపోయింది. హిమోగ్లోబిన్ తక్కువగా ఉండడము, రీజన్స్ ఏదైనా కానివ్వండి, మనకి హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, లేదా వాటర్ పడకపోవడం, ఇలా చాలా రీజన్స్ వల్ల జరుగుతుంది. ఇప్పుడు నేను ఆ హెయిర్ ఆయిల్ ఎలా ట్రై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలని చెప్తాను. దీనికి మనము మందార ఫ్లవర్స్ మీకు తెలిసే ఉంటాయి కదా, హిబిస్కస్, అవి యూస్ చేయాలండి. ఇలా వాటి కాడలు తీసేయాలి. ఓన్లీ మందార పువ్వును మాత్రమే యూస్ చేయాలి. వీటిని చిన్న చిన్నగా ఒక పీసెస్ పీసెస్గా కట్ చేసేసుకుందాం. ఓకేనా? పీసెస్ పీసెస్గా ఎందుకు కట్ చేసుకోవాలి అంటే మనం వేసే గిన్నెలో మంచిగా నీట్గా అది ఆయిల్లో నీట్గా మగ్గుతుందన్నమాట. సో అలా పీసెస్ పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత నేనైతే coconut, pure coconut oil, Parachute ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేస్తానండి. సో పారాషూట్ ఆయిల్ని అలా దాంట్లో ఆ గిన్నెలో మందార రెక్కలు ఉంటాయి కదా, వాటిని మనం పీసెస్ ఏవైతే కట్ చేస్తామో వాటిని పెట్టేసి మనకి ఎంత అయితే ఆయిల్ కావాలో అంత ఆయిల్ని అందులో మందార గిన్నెలో పోయండి. ఓకేనా? పోసేసిన తర్వాత ఇక మనం ఎంత క్వాంటిటీ అయితే కావాలి అయితే మనం ఎప్పుడైతే అప్లై చేసుకుంటున్నామో దీన్ని నిల్వ ఉంచడం కంటే ఈరోజు నేను అప్లై చేసుకోవాలంటే మనకి హిబిస్కస్ ఫ్లవర్స్ అయితే ఎక్కువగా అవైలబుల్లో ఉంటాయి. సో అందుకోసమని మనం ఏ రోజుకి ఆ రోజు చేసుకోవడమే చాలా మంచిదని నా భావన. సో ఇలా ఒక చిన్న ఫ్లేమ్ పెట్టేసుకొని మనం ఏదైతే ఆయిల్ అండ్ మందార ఫ్లవర్స్ పెట్టామో ఆ గిన్నెని ఆ ఫ్లేమ్ పైన పెట్టండి. ఓకేనా? ఇక ఈ ఫ్లవర్స్ మంచిగా నీట్గా ఉడకాలండి, ఆయిల్లో నీట్గా ఉడకాలన్నమాట. చూడండి, తక్కువ ఫ్లేమ్లో పెట్టాను. తక్కువ ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్లో ఫ్లవర్స్ అనేటివి నీట్గా ఉడికేలా చూడండి. ఇంకా అవి ఉడుకుతున్న కొద్దీ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మీకు ఈ వీడియోలో తెలుస్తూ ఉంటుంది. ఈ వీడియోలో ఎలాగైతే కలర్ అనేది చేంజ్ అయింది, ఎంత లెవెల్ వరకు కలర్ చేంజ్ అయింది, పూర్తిగా మాడనివ్వకూడదు. ఓకేనా? పూర్తిగా మాడనివ్వకుండా, పూర్తిగా పచ్చి పచ్చిగా ఉండకుండా ఇలా కొంతవరకు ఒక్క లెవెల్ వరకు ఉడికేలా చూసుకోవాలన్నమాట. దాని తర్వాత మనము ఇక ఎప్పుడైతే ఈ మందార ఫ్లవర్స్ని, ముద్ద మందారం కూడా ఉంటాయండి, ముద్ద మందారం మనకి పనికిరాదు. జస్ట్ ఒంటిరిక్క మందారం అంటే ఒకే లేయర్లో ఉంటుంది మందార ఫ్లవర్స్, నేను చూపించాను కదా, అవి మాత్రం మనకు పనిచేస్తాయి అన్నమాట.
సో వీటి పెటల్స్ చూడండి, కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా స్పూన్తో మొత్తం నీట్గా కలపండి. ఎందుకంటే మనం తీసుకున్న ఆయిల్ తక్కువ క్వాంటిటీ కాబట్టి ఆ ఆయిల్లో అంతా ఉడకాలి కదా, అందుకోసం అని చెప్పేసి స్పూన్తో కలుపుతూ ఉండండి. లేదు అంటే అడుగున ఉన్న రెక్కలు ఏవైతే ఉంటాయో అవి మాడిపోతూ ఉంటాయి అన్నమాట, అంటే నల్లగా అయిపోతూ ఉంటాయి. చూడండి ఎలాగైతే ఉడుకుతుందో ఇక్కడ మీకు కనిపిస్తుంది, కలర్ అనేది చేంజ్ అవుతుంది. పెటల్స్ కలర్ అనేది ఆయిల్లో ఉడికిన తర్వాత చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ లెవెల్ వరకు ఉడికితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా కాకుండా ఈ లెవెల్ వరకు ఉడికితే సరిపోతుంది. ఓకేనా? ఇలా ఈ లెవెల్ వరకు మనం ఉడికించుకొని దీని తర్వాత మనం ఈ బౌల్ ఏదైతే ఉంటుందో ఈ బౌల్ని మరి అంత హీట్ హీట్ ఆయిల్ నెత్తిలో పోసుకుంటే ఇంకేమైనా ఉంటుందా? హెయిర్ పెరగడమేమో కానీ బొబ్బలు వస్తే హాస్పిటల్ పరిగెత్తాల్సి వస్తుంది, అవునా? అందుకోసమని దాన్ని పక్కకు పెట్టుకొని కాస్త చల్లారిన తర్వాత దాన్ని ఇక నీట్గా మునివేళ్ళతో మన ఫింగర్స్ చివర్లతో నీట్గా మసాజ్ చేస్తూ ఉండాలి. ఓకేనా? నీట్గా ఇలా చేత్తో పోసుకొని నీట్గా మసాజ్ చేస్తూ ఉండాలి.